తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షునిగా తనదైన ముద్ర వేసిన కింజారపు అచ్చెన్నాయుడు చంద్రబాబు జట్టులో మరోసారి చోటు దక్కించుకున్నారు. రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. టెక్కలి నుంచి 34 వేల ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. డిగ్రీ వరకు చదివిన అచ్చెన్న 1995లో హరిశ్చంద్రాపురం ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించారు. 1999, 2004లోనూ ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో టెక్కలి నుంచి గెలిచి ఐదేళ్ల పాటు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. 2019 ఎన్నికల్లోనూ టెక్కలి నుంచి విజయం సాధించారు. 2021 నుంచి తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
నాయుడనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా నిర్వహిస్తానని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మత్స్యకార వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు మరోసారి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం లభించింది. మచిలీపట్నం నుంచి విజయం సాధించిన ఆయన మంత్రిగా ప్రమాణం చేశారు. బీఏ ఎల్ఎల్బీ చేసిన కొల్లు రవీంద్ర 2014లో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. బీసీ వర్గాలను ఐక్యం చేసి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయం సాధించడంలో కొల్లు రవీంద్ర తనదైన పాత్ర పోషించారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కొల్లు రవీంద్ర అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత కీలకంగా వ్యవహరిస్తున్న నాదెండ్ల మనోహర్ చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణం చేశారు. 2024 ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా తెనాలి నుంచి 50,000 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఎంబీఏ చదివిన మనోహర్ 2004లో తెనాలి నుంచి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2009లో రెండోసారి గెలిచి శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా సేవలు అందించారు. 2011లో శాసనసభ స్పీకర్గా ఎన్నికై 2014 వరకు బాధ్యతలు నిర్వహించారు. 2018 అక్టోబర్లో జనసేన పార్టీలో చేరిన మనోహర్ పార్టీని బలోపేతం చేయడంలో తన వంతు పాత్ర పోషించారు.
మనోహరన్ నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.